అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీకి శాఖ నాతవరం మండలం నుంచి వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలు. శృంగవరం గ్రామం నుంచి వైసీపీ ఎక్స్ సర్పంచ్ కొండ్రు అప్పారావు, సుర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో 100 కుటుంబాలను సుమారు 500 మంది అయ్యన్న సమక్షంలో టీడీపీలోని చేరి మాజీ మంత్రి అయ్యన్న మాట్లాడుతూ 40 సంవత్సరాల కాలంలో ఎక్కువ పదవులు అనుభవించాను, ప్రజలందరికీ ఎంతో సేవ చేశాను, పార్టీ కష్టకాలంలో మీరు ఇచ్చినటువంటి ధైర్యం ఎప్పటికీ మర్చిపోలేనిదని, నా కుటుంబ వారసులు రాజేష్, వినయ్ అయినా మీరు మా కుటుంబ సభ్యులే, ఇక మా రాజకీయ వారసులు కార్యకర్తలే మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, మీ అందరి చలువ వల్లే నేను మంత్రి అయితే ఈ గ్రామ అభివృద్ధికి నేను కృషి చేస్తానని తెలియజేశారు.
బాగా ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీ మీ ఆశీర్వాదం ఇవ్వాలని మరి ఈవేళ మా ఇంటికి వచ్చి స్వయంగా ఎంత అభిమానంతో నా కుటుంబంతో అందరూ జతకట్టి మీతో ఉంటాం, కలిసి పనిచేద్దాం ముందుకు వచ్చినటువంటి శృంగవరం గ్రామ పెద్దలకు కానీ, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున నా తరఫున కూడా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
ఇప్పటికే టీడీపీ పార్టీ నుంచి నియోజకవర్గంలో ఇప్పటికే వలసల గుంపుగా మొదలవుతున్నాయి. టీడీపీ విజయం దాదాపు ఖరారైనట్టే ఇప్పుడే కార్యకర్తల ఉత్సాహం కావచ్చు. ఇప్పటికే నియోజకవర్గంలో టీడీపీ వేవ్లో ముందులో ఉంది. మనతో పాటు మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు ఉన్నారు. వారితో ఇప్పుడు అభిమానులు చాలా మంది కలిసారు కదా, ఎలా భావిస్తారు చెప్పండి?
చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా అన్ని వర్గాల ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఈ మార్పు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తాలూకు చేతకాని పరిపాలన విధానం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోయింది. అన్ని వర్గాల వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏ వర్గం కూడా హ్యాపీగా లేరు. టీచర్స్ హ్యాపీగా లేరు, వ్యవసాయదారులు హ్యాపీగా లేరు, కూలి వాళ్ళు హ్యాపీగా లేరు, వ్యాపారస్తులు హ్యాపీగా లేరు, కాంట్రాక్టర్లు వ్యవసాయ హ్యాపీగా లేరు, ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు.
చదువుకున్న పిల్లలు
అంటే అది చదువుకున్న పిల్లల దగ్గర అందరూ కూడా హ్యాపీగా లేరు. అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయాయి. ఇటువంటి టైంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం ముందుకెళ్తుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ భావిస్తున్నారు. అందుకే ఇవాళ ప్రతి వారు కూడా ఆలోచన చేసే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ రావాలని చెప్పి, మేము కూడా తెలుగుదేశం పార్టీ విజయంలో భాగస్వాములు అవుతుందని చెప్పి ఇవాళ చూశారు. శ్రీని కానీ అప్పారావు గారు కానీ వాళ్ళ వర్గం అంతా ఇవాళ చాలా భారీ ఎత్తున ఒక్క గ్రామం నుంచి ఇంతమంది జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీని గెలాలని చెప్పి కోరుకున్నారంటే ఇది ఒక ఉదాహరణ. రేపు ఒక్కొక్క 3 నెలల్లో ఏప్రిల్ 15 తారీఖు కల్లా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి కట్టబోతున్నారు. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మిగిలిన వాళ్ళందరూ కూడా ఆలోచన చేయండి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎలాగ అభివృద్ధి చెందుతుందో అందరూ ఆలోచిస్తున్నారు.